అందరికీ నమస్కారం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. నిన్న మహాభారతంలో అది ద్రౌపదీదేవి ఆవిర్భావం జరిగినది. తర్వాత పాండవులు బకాసురుణ్ణి, భీమసేనుని మరణించడం దాకా పురాణం జరిగినది. ఇప్పుడు తర్వాత భాగం చెప్పుచున్నాను. అయితే పాండవులకు ఈ ద్రుపదరాజు ఏం చేస్తాడంటే, ద్రౌపదీదేవికి స్వయంవరం ప్రకటిస్తాడు. స్వయంవరం ప్రకటిస్తాడు. ప్రకటించిన తర్వాత అందరు ఎక్కడెక్కడ రాజులందరూ వస్తారు. రాజులు వచ్చారు. ఈ పాండవులకు కూడా ఆ విషయం తెలుస్తుంది, ద్రుపదరాజు స్వయంవరం ప్రకటించిండని. స్వయంవరం ప్రకటించిండని తెలిసిన తర్వాత ఈ దుర్యోధనుడు, కర్ణుడు, వీళ్ళంతా మిగతా అన్ని అన్ని దేశాల రాజులు వస్తారు. ఈ పాండవులు ఏం చేస్తారంటే, పాండవులు బ్రాహ్మణ వేషంలో ఆ స్వయంవరానికి అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడు ఫస్ట్ దుర్యోధనుని అంగరాజ పదవి ఇచ్చిన కర్ణుడు వస్తాడు. కర్ణుడు వచ్చిన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే, కర్ణుడు ఫస్ట్ ద్రౌపది, మహారాజా, నీకు ద్రౌపదిని నేను పెళ్లి చేసుకునే అవకాశం ఇస్తే, స్వయంవరం ఇస్తా, మీరే మీరే చేసుకునేది అని. అప్పుడు ఏం చేస్తారంటే, అప్పుడు కర్ణుడు వస్తాడు ఫస్ట్. కర్ణుడు వచ్చి ఆ మీద మత్స్య యంత్రాన్ని, ద్రుపదరాజు అంటే ఈ మీద ఒక మత్స్య యంత్రం పెడతాడు. మత్స్య యంత్రం పెట్టిన తర్వాత ఆ మత్స్య యంత్రాన్ని ఎవరైతే ఈ కింద వాటర్ ఉంటుందో ఆ వాటర్లో చూసి మీ పైన మత్స్య యంత్రాన్ని కొట్టాలి. ఆ మత్స్య యంత్రాన్ని పడగొట్టినవానికి నా బిడ్డని ఇస్తాను ద్రుపదరాజు ఆయన స్వయంవరంలో ప్రకటిస్తాడు. సరే అని చెప్పి ప్రకటించిన తర్వాత అప్పుడు కర్ణుడు వచ్చి అయితే మీద కింద చూసి మీద కొడతాడు. కొట్టినా కానీ అప్పుడు మత్స్య యంత్రం ఆ చేప నీళ్ళలో పడది. పడకపోయడానికి ఎవరు రాజులు రారు. అప్పుడు బ్రాహ్మణ వేషంలో ఉన్న అయితే అర్జునుడు వస్తాడు. అర్జునుడు వచ్చి ఆ స్వయంవరంలో పాల్గొంటాడు. పాల్గొని ఆ మత్స్య యంత్రాన్ని కింద వాటర్లో చూసి ఆ పైన బాణం వేస్తాడు. వేయంగానే ఏమవుతుందంటే ఆ మత్స్య యంత్రం నీళ్ళలో పడుతుంది. ఆ పడగానే ఏమవుతుందంటే అప్పుడు ఆ ద్రౌపదీ దేవి వచ్చి ఈ అర్జునుని మెడలో దండేస్తుంది. దండేసిన తర్వాత అప్పుడు ద్రుపదరాజు అర్జునునికి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసి అయితే తీసుకెళ్తే అయితే ఆ అడవులకు తీసుకుపోతాడు. తీసుకుపోయిన తర్వాత, ఊళ్ళో తీసుకుపోయిన తర్వాత, అమ్మ అమ్మ నేను ఒక పండు తెచ్చిన అంటాడు. అందువల్ల సరే కొడుక, ఐదుగురు పంచుకున్న అలా కుంతీదేవి అంటది. అనగానే అయితే మళ్ళీ వచ్చి కుంతీదేవి, అరే ఎంత పని చేసినా గిట్ల అయిందా, నేను అనుకునే పండు అనుకున్నా. ఇక సరే అంటే సరే మరి ఇట్లా అని అప్పుడు శ్రీకృష్ణుని వేడుకోగానే శ్రీకృష్ణుడు వస్తాడు. అత్తగారు మీరు అన్నది కరెక్టే, ఆమె ఐదుగురికి భార్య అవుతుంది, మీ నోటి నుంచి ఏ వాక్కు కూడా వట్టిగా పోదు అని చెప్తాడు. చెప్పిన తర్వాత అప్పుడు ఆ ద్రౌపది దేవిని అందరూ ఐదుగురు 41 సంవత్సరం అయితే ఉంచుకుంటారు. ఉంచుకుంటారు. ఉంచుకున్న తర్వాత ఇక సరే అంటాడు. సరే అన్నది ద్రుపదరాజు వీళ్ళు ఏమంటారు అంటే అప్పుడు మళ్ళా ఈ భీష్ముడు అంటాడు కదా అంటే అప్పుడు ఆ పెళ్ళి అయినా అప్పుడు కర్ణుడు అంటాడు కదా అంటే ఈ బ్రాహ్మణునికి ఇచ్చుడేంది, బ్రాహ్మణునికి ఇస్తే మేము ఒప్పుకోం, క్షత్రియుడు రాజులకి ఇవ్వాలన్న తర్వాత అప్పుడు అర్జునుడిని కౌరవుడు యుద్ధం చేస్తే ఈ కౌరవ సైన్యాన్ని తుక్కు తుక్కుగా ఓడగొడతాడు. ఓడిన తర్వాత వెళ్ళిపోతారు. మేము బ్రాహ్మణుల యుద్ధం చేస్తలేమంటాడు. అన్న తర్వాత సరే అని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది అంటే సరే అంటాడు. అయితే ఈయన పెళ్ళాడతాడు. పెళ్ళాడి ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు ఇక భీష్ముడు ద్రోణుడు అంటాడు కదా అంటే ధృతరాష్ట్ర మహారాజా, ఎంతైనా వాళ్ళు అన్నదమ్ములు కదా, వాళ్ళని తీసుకొచ్చి ఉంచుకో అంటాడు. అయితే ఉంచుకున్న తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత ఈ ధృతరాష్ట్రుడు అంటాడు కదా అంటే నాకు నా భీష్ముని పిలిచి నా కొడుకు దుర్మార్గుడు, ఎందుకంటే నేను వాళ్ళు వీళ్ళు నెగలలేరు కాబట్టి ఓ రెండు గుట్టలు అప్పచెప్తాడు. ఈ గుట్టలను మంచిగా పరిపాలన ఇల్లు కట్టుకోండి, పరిపాలన చేసుకోండి అని చెప్తాడు. చెప్పిన తర్వాత అప్పుడు ధర్మరాజు ఏమంటాడు కదా అంటే సరే అంటాడు. ఆ గుట్టకాడికి పోయి అలా బావ కృష్ణుని పిలుస్తాడు. బావ, ఇది ఎంతవరకు కరెక్ట్, ఈ గుట్టలు ఎప్పుడు దున్నాలి, ఎప్పుడు ఇల్లు కట్టాలి, ఇది ఎప్పుడు అయ్యే ముచ్చటే అని అంటాడు. అన్న తర్వాత అప్పుడు శ్రీకృష్ణుడు అంటాడు అంటే నువ్వెందుకు బాధపడతావా, నేను చూసుకుంటా తీ అంటాడు. అప్పుడు విశ్వకర్మ పిలుస్తాడు. విశ్వకర్మ వీళ్ళకు మంచి భవనాలు కట్టి అన్ని కట్టి అయినాక విశ్వకర్మ మంచి భవనాలు అన్ని కట్టిస్తాడు. ఇక కట్టించిన తర్వాత ఇక అప్పుడు వాళ్ళందరూ అలానే ఉంటారు. ఉన్న తర్వాత మయుడు వస్తాడు. ఆ మయుడు కూడా మయ సభని నిర్మిస్తాడు. ఆయన కూడా అర్జునికి ఒకసారి ఇది అగ్నిహోత్రునిగా ఇచ్చినప్పుడు ఆయన ఒక్కరిని వదిలిపెట్టిన తర్వాత నీకు ఏమైనా అవసరం ఉంటే నేను చేస్తా అంటాడు. ఆ మయుడు తీసుకొచ్చి ఆ మంచి మాయసభ నిర్మించి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక కొద్ది రోజులకి ఏంటంటే ఆ ద్వాపర యుగంలో అట్లుందంటే ఈ కలియుగంలో కూడా ఏమైతుందంటే కలియుగంలో కూడా ఈ తండ్రులు వీళ్ళు ఏం చేస్తారంటే ఆరుగురు కొడుకులు ఉంటే ఒక రెండో కొడుకును మాత్రం మంచిగా చూడడు. మా దాంట్లో కూడా ఒక ధృతరాష్ట్రుడు ఉన్నాడు, మిగతా ఐదుగురు కొడుకులను మంచిగా చూస్తాడు, ఒక కొడుకును మాత్రం ఆయన ఏం పట్టించుకోడు. అయితే ఏమవుతుంది అంటే ఈయన కూడా ఈ రెండో కొడుకు కూడా ఒకరి ఇంటికాడ పనుకుంటాడు, పని నేర్చుకుంటాడు. ఉన్న తర్వాత మధ్యలో ఒక శకుని అంటాడు వస్తాడు. వచ్చిన తర్వాత వాడిని పనికొస్తాడు. మా పెద్ద శకునుడు మా అన్న దాంట్లో ఒక పెద్దోడు ఒకడు ఉంటాడు, వాడు కూడా ఉంటాడు. అంటే వాడు ఏం చేస్తాడంటే వాడు ఫస్ట్ వచ్చేటప్పుడు ఏంటంటే నువ్వేం లేదురా పని నేర్పి పంపు అంటాడు. ఆ పని నేర్పుడు ఏమైనా పని నేర్పి ఉంచుకున్న తర్వాత ఈ ఆయన పెళ్ళి అయినాక వాళ్ళు దసరాకని అత్తగారింటికి పోతాడు. పోయినాక ఇంటి పేపర్లు వేరేటో ఇంట్లో దొంగతనం చేసి పెట్టిపోతాడు. పెట్టిపోయిన తర్వాత అందరు ఒకటవుతారు. ఒకటై ఆ ఇల్లు వంచిస్తారు. వంచిచ్చిన తర్వాత ఆ ధర్మరాజేమో ఈ దుర్యోధన చేయంగా అరణ్యవాసం పోయిండు, ఈడేమో లక్షపేట వచ్చి బతుకుతాండు.
ఇట్లా ఇట్లా జరిగింది మా దాంట్లో కూడా. కానీ అప్పుడేదో అధర్మం జరిగిందని ఇప్పటికి కూడా మా ధృతరాష్ట్రుడు కనీసం ఏదైనా సాయం చేద్దామని కూడా సాయం చేస్తలేడు అని నేను చెప్తున్నా. అయితే ఇది అయిన తర్వాత ఏమవుతుంది అంటే, ఇట్లా జరిగిన తర్వాత కొన్నాళ్ళకి ఏమవుతుంది అంటే, ఇక ఈ ధర్మరాజుకు ఏమవుతుంది అంటే, ఇక నారద మహర్షి వస్తాడు. వచ్చి మీ నాన్న ఇట్లా ఇంద్రుని దగ్గర ఉన్నాడు కదా, పితృలోకంలో ఉన్నాడయ్యా, నువ్వేమైనా రాజసూయ యాగం చేస్తే బాగుంటుంది అంటాడు. బాగుంటుంది అంటాడు. అన్న తర్వాత సరే అన్న తర్వాత అప్పుడు ఈ ధర్మరాజు రాజసూయ యాగం చేస్తాడు. రాజసూయ యాగం చేసిన తర్వాత, రాజసూయ యాగం చేయంగా అయితే అప్పుడు ఈ శిశుపాలుడు, ఈ దుర్యోధనుడు వీళ్ళ అందరు వస్తారు. వచ్చిన తర్వాత ఈ అందరు వచ్చి అలా కూర్చుంటారు. కూర్చోగానే ఈ దుర్యోధనుడు వచ్చేటప్పుడు ఏమవుతుంది అంటే, ఆ మయుడు చేసిన మయసభ ఉన్నది కదా, ఆ మయసభలో ఏమవుతుంది అంటే, మయుడు చేసిన మయసభ అలా రాగానే నీళ్లు ఉన్నాయనుకోని దుర్యోధనుడు కాలు పెట్టంగానే అలా నీళ్లు ఉండయి. ఒక డోర్ లేదనుకోని ధన గ్లాస్ దాకా మూతికి దెబ్బ తాకుతుంది. అయితే దెబ్బ తాకిన తర్వాత ఏమవుతుంది అంటే, అయ్యో ఇట్లున్నదని చెప్పి ఇక మంచి అందంగా ఉంటుంది, ఆయనకు అవమానం జరుగుతుంది. ఎట్లా చేయాలి ఏం కాదని ఆలోచించుకుంటూ ఉంటాడు. ఉన్నా కానీ అది మర్చిపోతాడు. మర్చిపోయిన తర్వాత ఈ ధర్మరాజు వచ్చిన తర్వాత దుర్యోధనునికి ఏం చేస్తాడంటే కట్నాలు కానుకలు రాయమని, ఆ కట్నాలు కానుకలు రాయమంటాడు. బుక్ ఇస్తాడు, రాసి అక్కడ ఉంచుతాడు. ఇక కర్ణుని ఏం చేస్తాడు కదా అంటే, కర్ణుని దానాల కాడ ఉంచుతాడు, భీమసేనుని వంటల కాడ ఉంచుతాడు. ఇక అందరు నబరొక పని చేస్తా అంటారు. పని చేసిన తర్వాత ఈ రాజసూయ యాగం చేస్తా అంటే ఏమవుతుంది అంటే, ఈ శ్రీకృష్ణుడు ఎవరిని పూజకు అర్హులు అర్హులు అని ఆలోచించుకుంటుంటారు. ఉన్న తర్వాత ఏమవుతుంది అంటే, అప్పుడు సహదేవుడు అంటే, అన్నయ్య మనకి ఇంతకంటే పెద్ద ఆయన ఎవరు ఉన్నాడు, శ్రీకృష్ణ పరంధాముడు, ఆయననే కూర్చుండబెట్టి దేవుని లెక్క పూజిద్దాం అనగానే సరే అని శ్రీకృష్ణుని కూర్చుండబెట్టిండు. మంచి దేవుని లెక్క పూజించంగా అక్కడ శిశుపాలుడు వస్తాడు, శ్రీకృష్ణునికి మేనత్త కొడుకు. వచ్చి అంటాడు అంటే, ఈ యాదవుడు, ఈ గొల్లోడు, ఈడట్లా ఇట్లా అని ఓ తిట్టరాని తిట్లు తిడతా అంటాడు. అయితే తిడతా అంటే శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు కదా అంటే, అంతకంటే ఆడు పుట్టంగానే శిశుపాలుడు పుడతాడు. పుట్టంగానే అది అంటే మూడు కళ్ళతోటి అందవికారంగా పుడతాడు వాడు. పుట్టిన తర్వాత అయితే ఆకాశవాణి ఏమంటారంటే, వీడు ఎవరైతే ఎత్తుకుంటారో వాళ్ళ చేతులు అందంగా తయారవుతాడు, వాళ్ళ చేతుల్లో మరణిస్తాడని ఆకాశవాణి చెప్పంగానే ఆ 21 రోజు ఏం చేస్తుందంటే, ఆ తల్లి అందరి చేతిలో పెట్టుకుంటా పెట్టుకుంటా రాగానే ఆ శ్రీకృష్ణ భగవానుడు కూర్చుంటాడు. ఆయన చేతిలో పెట్టగానే అందంగా తయారవుతాడు. అప్పుడు ఆ శిశుపాలుని తల్లి ఏం చేస్తుందంటే కృష్ణుని వేడుకుంటుంది, నాయన ఎంతైనా నీ బామ్మర్ది, నీ మేనత్త కొడుకు, సంపకు అంటే, సరే అత్త, ఎందుకైతే ఏమైనా, ఎందుకైనా నేను చెప్తున్నా కదా విను, నీ కొడుకు ఒకరోజు 100 తప్పులు చేసేదాకా నేను అస్సలు చంప అని అంటాడు. సరే అన్నాక వదిలిపెడతాడు. వదిలిపెట్టిన తర్వాత ఇడిచిపెట్టినాక ఈ రాజసూయ యాగంలో వీడు ఎన్ని తిట్టినా తిట్టుకుంటూ ఎట్లా ఎట్లా తిడతాడు, అట్లా అట్లా ఒక్కొక్క పువ్వు, ఒక్కొక్క పువ్వు, ఒక్కొక్క పువ్వు లెక్క పెట్టి పక్క పెడతాడు. ఇక 100 తప్పులు కాగానే ఏం చేస్తాడంటే చక్రం విడుస్తాడు. చక్రం విడిచగానే శిశుపాలుడు చనిపోతాడు. ఈ చనిపోయిన తర్వాత ఇక రాజసూయ అంతా జరిగిపోతుంది, అంత అయిపోతుంది. అంత అయిపోయినాక ఎటోళ్ళు అట్లా లేచిపోయినాక అప్పుడు వ్యాస మహర్షి వస్తాడు. వ్యాస మహర్షి వచ్చి ఏమంటాడు అంటే, ధర్మరాజా, నువ్వు ఎంతైనా రాజసూయ యాగం చేసినావు కరెక్టే, కానీ ఆ యాగంలో రాజసూయ యాగం చేసినావు, చేసినంత మాత్రాన ఏమవుతుందంటే ఈ యజ్ఞయాగాలు చేస్తేనేమో బ్రాహ్మణుడు అకస్మాత్తుగా మరణించితే అది తప్పు, అడగవద్దు, చచ్చిపోతే దోషం వస్తుంది. ఎంత రాజసూయ యాగం చేసినప్పుడు ఎంతైనా ఎంత దుర్మార్గుడైనా శిశుపాలుడు రాజు, రాజు చనిపోయినప్పుడు మాత్రం నువ్వు మాత్రం దీనికి తీవ్ర పరిణామం ఎదుర్కోవాలి, కష్టాలు వస్తాయి, అన్ని వస్తాయి నీకు, తప్పదు నాయన. అంటే ఎట్లా కష్టాలు వస్తాయి? ఏదైనా వస్తాయి, యుద్ధం తప్పది, కురుక్షేత్రంలో సావక తప్పది, నా మాట విను అంటాడు. అన్న తర్వాత వ్యాసుడు అంటాడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ ధర్మరాజు ఏమనుకుంటాడు అంటే, సరే మరి ఎంతైనా యుద్ధం చేస్తే వస్తుంది అంటాడు, నేను మా పెదనాన్న ఎట్లా చెప్తా అట్లింటా, ఎందుకు యుద్ధం వస్తుంది అని చెప్పి ధర్మరాజు అనుకుంటాడు. అనుకున్న తర్వాత సరే అంటాడు. సరే అని సరే అనుకుంటాడు. అనుకొని యుద్ధం రానియ్యా అని ధర్మరాజు ఏది చెప్తా అది వింటా అని ధర్మరాజు అనుకుంటాడు. అనుకున్న తర్వాత ఈ కట్నాలు కానుకలు అన్ని రాసిండుగా దుర్యోధనుడు, ఎంతో మంది రాజులు వచ్చిండ్రు కదా. వచ్చిన తర్వాత అది మనసులో ఉన్నది, ఎదురుతిరిగి ఎదురుతిరిగి ఈ కట్టుకున్న ఈ న్యూఢిల్లీ, హస్తినాపురం ఇవన్నీ ఎదురుతిరిగి గుంజుకోవాలి, ధర్మరాజు బయట దొబ్బాలి అని ఇంటికి పోతాడు. ఆయనతో దుప్పటి వేసుకుంటాడు. ఆయనతో 3 రోజులు ఇంట్లో పంటాడు. ఇక పన్న తర్వాత ఇక ఎంతైనా లేపినా ఎవరు లేపినా తినడు. తినకపోయిన వల్ల ఈ శకునుడు వస్తాడు, కర్ణుడు వస్తాడు. ఎందుకు మహారాజా నువ్వు అన్నం తింటలేవు అది ఇది అంటే, అప్పుడు అంటే ఏం లేదు ఏం లేదు అంటే, ధృతరాష్ట్ర వచ్చి నీ కోరిక ఏందిరా నాయన అన్న వాళ్ళు ఏం లేదు, మనదేమో పాత ఇల్లు పాత కథ, ఆడు ధర్మరాజు ఏమో నువ్వు కొత్త కొత్తవి కట్టుకున్నాడు, ఆ పెద్ద గుట్ట బోర్ అప్పచెప్తేవి, అప్పచెప్పిన తర్వాత గుట్ట ఆడు మంచిగా కట్టుకున్నాడు, ఆయన నాకు కావాలంటే అది ఎట్లా సెట్ అవుతుందిరా బిడ్డ, అది కరెక్ట్ కాదు కదా అంటే, లేదు లేదు అవి అయితే నన్ను తింటా అంటే, సరే ఏదైనా సెట్ చేద్దాం తీ, చేద్దాం తీ అని ధృతరాష్ట్రుడు చెప్పగానే అప్పుడు లేచి అన్నం తింటాడు. తిన్న తర్వాత ఏమవుతుందంటే మళ్ళీ ధర్మరాజు ఏం చేస్తాడు, ధర్మరాజుకు ఒక వ్యామోహం ఉంటుంది, పేకాట వ్యామోహం. ఆ పేకాట వ్యామోహం గురించి, పేకాట గురించి పిలుస్తాడు, పిలిచి చెప్తాడు. అంటే పేక కమ్మలు ఆడతాడు. కమ్మలాడి ఆడిండు, ఆడి మధ్యలో ఆడిండు. ఆడంగా ఆడంగా ఏమవుతుంది అంటే ఫస్ట్ ఆడిండు, మళ్ళీ వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ఎవరు గెలవలే. మళ్ళీ రోజు మళ్ళీ 6 నెలల తర్వాత మళ్ళీ పిలుస్తారు. పిలిచి ఆడుకుంటూ కూర్చుంటారు. కూస్తా అంటే ఏమవుతుందంటే ఈ శకునుడు మాయపాచికలు తయారు చేసిండు. తయారు చేస్తే ఆ ధర్మరాజు ఏది కోరుకున్నా ధర్మరాజుకు రాదు. ఇది శకునికి వస్తుంది. శకునికి వచ్చిన శకునుడు ఏం చేస్తాడంటే ఫస్ట్ ఐదుగురు అన్నదమ్ములను పెట్టేస్తాడు. పెట్టేసిన ఐదుగురు అన్నదమ్ములను గెలుస్తాడు. గెలిచిన తర్వాత ఏమవుతాయి అంటే ఓడిపోతాడు, ఆయన ఓడిపోతాడు. లాస్ట్కి అయితే ఈ కర్ణుడు అంటాడు అంటే, కర్ణుడు ఏమంటాడు అంటే, నువ్వు ఇంకేమున్నది ఇంకేమున్నది అంటే, అరే మీ భార్య ఉన్నది కానీ ద్రౌపది, ఆమెను తీసుకొచ్చి పెట్టు అంటాడు. పెట్టడం వల్ల సరే అని ఆమెను తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఆమెను కూడా తీసుకొచ్చి పెడతాడు. ఆమెను కూడా ఓడిపోతాడు. ఓడిపోయిన తర్వాత అప్పుడు దుశ్శాసనుడు వస్తాడు. అయితే దుర్యోధనుడు ఏం చేస్తాడు అంటే దుశ్శాసనుడు పంపించి ద్రౌపదీ దేవి ఎంటికలు పట్టి తీసుకురాపో అంటాడు. అన్న తర్వాత ద్రౌపదీ దేవిని పోతాడు. పోయి దుశ్శాసనుడు పోయి ఫస్ట్ మనుషులు పోతే రానంటాడు. తర్వాత దుశ్శాసనుడు పోయి ఎంటికలు వచ్చి గుంజుకొస్తాడు. గుంజుకొచ్చిన తర్వాత అప్పుడు ఆ కౌరవ సభలు అంటారు అంటే పాండవులు ఓడిపోయి ఉంటారు. ఉన్న తర్వాత భీష్మ పితామహుడు, ద్రోణాచార్యులు అందరూ ఉంటారు కదా. ఉన్న తర్వాత తన్నోడి నన్నోడేనా, నన్నోడి తన్నోడేనా అంటే అప్పుడు భీష్మ పితామహుడు లేచి అంటాడుగా అంటే, అమ్మ సమాధానం మేమేం చెప్పలేము, దానికి చెప్పాలంటే మీ ధర్మరాజే చెప్పాలంటాడు. అన్న తర్వాత సరే అంటాడు. సరే అన్న తర్వాత అంటది. అన్న తర్వాత దుశ్శాసనుడు అప్పుడు చీరలు గుంజుతా అంటాడు. చీరలు గుంజుతా అంటే అప్పుడు శ్రీకృష్ణుడు అంటాడుగా అంటే, శ్రీకృష్ణుడు అంటాడుగా అంటే ఇక చీరలు గుంజుతా అంటే శ్రీకృష్ణుడు ప్రత్యక్షమై చీరలు అందిస్తా అంటాడు. అందించిన తర్వాత చీరలు అందిస్తాడు. అందించిన తర్వాత అప్పుడు ఆ దుశ్శాసనుడు చీరలు గుంజి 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 లాస్ట్కి అయితే సోసచ్చి కింద పడిపోతాడు. కింద పడిపోయినాక అప్పుడు ద్రౌపదీదేవి శాపం పెడుతుంది కురువంశానికి. శాపం పెట్టంగానే అప్పుడు ధృతరాష్ట్ర అంటాడు అంటే, అమ్మ నువ్వు ఏమైనా మూడు వరాలు కోరుకో అంటాడు. అన్న వల్ల మూడు వరాలు కోరుకుంటుంది. పాండవులు నిడిపి ఇడిచిపెట్టాలి అంటది. మూడు వరాలు కోరుకున్నాక సరే, క్షత్రియ స్త్రీలు మూడు వరాల కంటే ఎక్కువ కోరుకోవద్దు. ధర్మరాజుని నిలిపి, నాకు పాండవులు నిలిపి, నా దాసత్వం ఇడిపించే అన్నాక సరే అని తదాస్తు అంటాడు. మీరు వెళ్ళిపోవచ్చు అన్నాక అప్పుడు ద్రౌపదీదేవి అరణ్యవాసం వెళ్ళిపోతుంది. 12 ఏళ్ళ 13 ఏళ్ళ అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. మిగతా తర్వాయి భాగం రేపు. ధన్యవాదాలు. తర్వాయి భాగం రేపు.